ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం విద్యయా తపసా చైవ పూతాత్మాయతి పుంగవః స్వామీ విద్యాప్రకాశాఖ్యో గురుర్విజయతే తరా. ఓం వికిరంతం సదా గీతామకరందం మహీతలే యతిశ్రేష్టం భజే శ్రీ విద్యాప్రకాశానంద సద్గురుం శ్రీ విద్యాప్రకాశానంద సద్గురుం. గురుదేవులకు నమస్కరిస్తూ అస్మద్గురుదేవులైన పూజ్యపాదులు శ్రీ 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 విద్యాప్రకాశానందగిరి స్వాముల వారి పాదములకు పాదపద్మములకు నమస్కరిస్తూ ప్రశ్నోత్తరమాల అనే ఈ కార్యక్రమంలో ఈనాటి ప్రశ్న, కోపము దాని తరగతులు. అసలు కోపము ఎందుకు వస్తుంది, ఆ కోపాన్ని జయించటానికి ఏదైనా మార్గాలు ఉన్నాయా అని చాలామంది అడుగుతున్నారు. నేటి ప్రశ్న చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ కోపము అనే పదములో పదానికే ఒక చక్కటి అర్థం ఉంది.
కోపము కొంపలు ముంచును, కోపమే పాపము, కోపమే కొంపలు ముంచును. తన కోపమే తన శత్రువు అన్న విషయం అందరికీ తెలుసు. కానీ ఆ శత్రువును జయించటానికి, దాన్ని అధిరోహించటానికి చాలామంది ప్రయత్నించుట లేదు. కోపం వస్తుంది, కానీ ఆ కోపము ఎంతవరకు అవసరమో ఆ కోపాన్ని అంతవరకే ఉపయోగించుకోవాలి. చూడండి, తల్లి బిడ్డను కోపగిస్తుంది, తప్పు చేసిన పిల్లవాడిని మందలిస్తుంది. ఆ కోపము అంతవరకే కానీ దాన్ని విశాలంగా తీసుకోదు, దాన్ని పెంచదు. ఎందుకు పెంచదు? తన బిడ్డ, తన అనే వచ్చింది, తన, ఆ తన మన అనే విషయాన్ని గుర్తుంచుకుంటే కోపాన్ని పొడిగించరు. కాబట్టి కోపము చెడ్డదన్న విషయం తెలుసుకున్న తర్వాత ఎంతవరకు దాన్ని తగ్గించుకొని దాని జోలికి పోకుండా ఉంటే అంత మంచిది. అన్నములో పచ్చడి ఎంతవరకు అవసరమో అంతవరకు వాడుకు వాడుకుంటారు. డోజు అందుకే మందు, ఒక జబ్బుకు మందు ఎంత అవసరమే అంత ఆ మాత్రే వాడతారు, కానీ డోజు పెంచరు. డోజు పెంచితే ప్రమాదం, ఉపకారానికి అంటే అపకారం ఎక్కువ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, కోపం ఎక్కువైతే కోపం ఎక్కువైతే ఆవేశం పెరుగుతుంది. ఎప్పుడైతే కోపం పెరుగుతుందో అప్పుడు ఆవేశం అధికమవుతుంది. ఆవేశం పెరిగితే ఆరోగ్యం తగ్గుతుంది. ఎప్పుడైతే ఆవేశం అధికమవుతుందో శరీరంలోని నాడులు, రక్తనాడులు ఉడికిపోతాయి. తద్వారా వాని ఆరోగ్యము తగ్గుతుంది. ఆరోగ్యం ఎప్పుడైతే తగ్గుతుందో అది ప్రాణానికే ముప్పు కావచ్చు. కాబట్టి ప్రాణానికే ముప్పు వస్తే జన్మే వృథా. ఉత్కృష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి మానవ జన్మ, సర్వజీవరాశుల్లో మానవ జన్మ చాలా పవిత్రమైనదని భావించి ఈ మానవ జన్మకే చేటు రాబోతుంది. ఎప్పుడు? కోపము ఎక్కువైతే. కోపమే కొంపలు ముంచును. మరొక్కసారి దీన్ని వివరించుకుందాము. కోపం ఎక్కువైతే ఆవేశం పెరుగుతుంది. ఆవేశం పెరిగితే ఆరోగ్యం తగ్గుతుంది. ఆరోగ్యం తగ్గితే ప్రాణానికే ముప్పు వస్తుంది. ప్రాణానికే ముప్పు వస్తే ఇక జన్మే వృధా అవుతుంది. కాబట్టి కోపాన్ని ఎంతవరకు అవసరమో అంతవరకే వాడాలి. బిడ్డ చెప్పిన మాట వినకపోతే తల్లి కోపగిస్తుంది. అదేవిధంగా డాక్టరు రోగికి మందు ఇచ్చి, నాయనా ఈ మందును ఇలా ఉపయోగించు, ఇలా వాడు అని చెప్పితే దానికి విరుద్ధంగా చేస్తే డాక్టరు కోపం వస్తుంది. కానీ ఆ కోపం అంతవరకే. కానీ ఇంకొక సూక్తి ఉంది, చెప్తాను.
ద్వేషముతో దూషించకు, ప్రేమతో శాసించు. ఆహా, ఎటువంటి సూక్తి! ద్వేషముతో దూషించకు, ప్రేమతో శాసించు. తండ్రి కుమారుని బిడ్డను ఈ విధంగా చేస్తుంది. అక్కడ ఎక్కడేమో ప్రేమతో శాసిస్తుంది, కోపగిస్తుంది. ప్రేమతో శాసించు, ద్వేషముతో మాత్రం దూషించకు. ఇది అందరికీ అవసరమైనటువంటి సూక్తి. ఏమిటి? ప్రేమతో శాసించు, ద్వేషముతో దూషించకు. ఇక ఒకవేళ కోపము, నువ్వు కోపాన్ని జయించాలంటే దొరక్కపోతే, కోపం ఎవరిపైనా చూపించాలని నీకు అయినా మనస్సు కలిగితే కోపాన్ని కోపగించు. ఆహా, ఎటువంటి సూక్తి! కోపాన్ని కోపగించు. ఆహా, నీ కోపము నీ ప్రతాపము దాని మీద చూపించు. ఓ కోపమా, ఓ శత్రువా, నీ వలన కదా నాకు ఇన్ని కష్టాలు వచ్చేది, నా కొంపలకు నువ్వు విఘాతం కలిగిస్తున్నావు, నా కొంపలు ముంచుతున్నావు, కోపమే కొంపలు ముంచున్న సూక్తి నీ వలనే కదా వచ్చింది. కాబట్టి ఎవరైనా కోపగించాలనుకుంటే కోపం వస్తే కోపాన్ని కోపగించుము, కోపము అంటరాని వస్తువుగా భావించుము. ఆహా, చూడండి, కోపాన్ని అంటరాని వస్తువుగా భావించమంటున్నారు. వాని తాకరాదు, ఈయన తాకరాదు అని అంటుంటారే, కానీ కోపాన్ని కూడా తాకరాదు, ముట్టరాదు. ఇప్పుడు కరెంటును ఎవరైనా తాకుతారా? కరెంటును ఎవరూ ముట్టుకోరు. కాబట్టి కోపము అంటరాని వస్తువు అది. కాబట్టి కోపమే పాపము, కోపమే కొంపలు ముంచును. కోపాన్ని దరిచేర్చకు, ఆవేశముతో ఆలోచించకు. కోపాన్ని ఎప్పుడైతే దరిచేస్తావో ఇక నీ గతి అధోగతి. కాబట్టి కోపాన్ని దరిచేర్చకు, ఆవేశముతో ఆలోచించకు, ఆవేశము అన్ని విధాల అనర్థము కలిగించునని మరువకు. అయినదా? తర్వాత కొందరు అడుగుతున్నారు, ఏమండి ఈ కోపాన్ని జయించాలంటే మార్గాలు ఉన్నాయా, దీనికి ఏదైనా ఉపాయం ఉందా అని చాలామంది అడుగుతున్నారు. అసలు కోపం ఎన్ని తరగతులో ముందు దాన్ని విచారించుకుందాం. కోపము నాలుగు తరగతులుగా శాస్త్రము చెప్పుచున్నది. ఉత్తమేక్షణ కోపం స్యాత్. కోపము ఉత్తముడికి కూడా కోపం వస్తుంది. మధ్యమే ఘటికాద్వయం. ఆహా, ఆ శ్లోకం ముందు పూర్తి చేస్తాను. ఉత్తమే క్షణకోపం స్యాత్ మధ్యమే ఘటికాద్వయం అధమేతు అహోరాత్రం నీచేతు మరణాంతికం. ఆహా, ఎటువంటి శ్లోకం అండి, ఎటువంటి వివరణ ఇచ్చారు. ఉత్తమే క్షణకోపం స్యాత్, ఉత్తమునికి కూడా కోపం వస్తుంది. ఆ కోపం ఎలా ఉంటుంది అంటే క్షణ క్షణం మెరుపు, ఆకాశంలో మెరుపు వస్తుంది చూడండి, మెరుపు మరుక్షణం మనం చూడగలమా? చూడలేము. ఏ విధముగా ఆకాశములో వచ్చిన మెరుపును మరుక్షణం మనం చూడలేమో, అదే విధముగా మనకు వచ్చే కోపాన్ని మరుక్షణం చూడకుండా ఉండాలి. దాని దరిదారికి పోకుండా ఉండాలి. కాబట్టి ఉత్తముడి కోపం వస్తుంది. నేను ఇంతకుముందు చెప్పాను చూడండి, తల్లికి కోపం వస్తుంది బిడ్డ పైన. అన్నం పెట్టను నాయనా నీకు అంటుంది, రే నీకు ఈరోజు అన్నం పెట్టను అంటుంది. ఏ నోటితో అన్నం పెట్టను అని చెప్పి తల్లి భీష్మించుకున్నదో కూర్చున్నదో, మరుక్షణం ఐదు నిమిషాలు కాకముందే మళ్ళీ ఆ కుమారుడు ఎక్కడున్నాడో, నేను అరిస్తే కోపగించుకుంటే వెళ్ళిపోయాడమని చెప్పి నాలుగు బజార్లు తిరిగి, ఎక్కడ ఆ బజారు తిరిగి ఈ బజారు తిరిగి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఆ కుమారుని పట్టుకొని లాక్కొని కూర్చోబెట్టి అన్నము తినరా అని ప్రేమతో పిలుస్తుంది. అప్పుడు అబ్బాయి ఏమంటాడంటే, నీవు అన్నము పెట్టనంటివి కదా ఈరోజు, కాబట్టి నేను అన్నం తినను అంటే, లేదు నాయన ఏదో పొరపాటు జరిగింది, కోపంతో అన్నాను, ఏం అనుకోవద్దు అని చెప్పి ఏం చేస్తుంది, కలిపి ముద్దలు పెట్టి నోట్లో పెట్టి వాడు ఉమ్మేస్తున్నా కానీ లోపల పెట్టేస్తుంది. ఆహా, అక్కడ ఏం పనిచేసింది? కోపం ఉంది కానీ తాత్కాలికము. అక్కడ ఏమిటి కోపము? తాత్కాలికము. కాబట్టి ఉత్తముని యొక్క కోపం ఎలా ఉంటుంది? అలా ఉంటుందట. ఉత్తమే క్షణకోపం స్యాత్. ఒక్క క్షణం, దానికి దృష్టాంతం చెప్తాను. క్షణం అంటే నీటిపైన మనము నీటిపైన మన పేరు రాసుకుంటే ఎంతసేపు ఉంటుంది? మరుక్షణం ఉండదు. అలా ఉండాలట. ఉత్తముని కోపము is equal to నీటిపైన వ్రాతవలే. అయిపోయిందా? ఇక ఉత్తమే క్షణకోపం స్యాత్ మధ్యమే ఘటికాద్వయం. మధ్యమునికి కోపం వస్తే కొన్ని గంటలు కొన్ని రోజులు పీడిస్తుంది, బాధిస్తుందట. వీడికి ఎగ్జాంపుల్ ఏమిటంటే, ఎక్కడ ఇసుక పైన ఏటి ఒడ్డుకి వెళ్ళి, మీ ఊరు ప్రక్కన ఒక నది ఉంది అనుకోండి, ఆ నది ఒడ్డుకి వెళ్ళి మీ పేరు రాసుకొని వస్తే కొద్ది రోజులు ఉంటుంది అక్కడ. మరి తర్వాత ఎప్పుడో నెల రోజులు పోతే నువ్వు అక్కడికి వెళితే నీ పేరు కనిపించదు. కాబట్టి మధ్యముడి కోపం ఎలా ఉంటుంది? నీ ఇసుక పైన వ్రాసిన వ్రాతవలే ఉంటుంది. ఉత్తముడి కోపము నీటిపైన వ్రాతవలే. మధ్యముని కోపం ఎలా ఉంటుంది? ఇసుక పైన వ్రాసిన వ్రాతవలే. మధ్యమే ఘటికాద్వయం అధమేతు అహోరాత్రం. అధముడికి కోపం వస్తే అహోరాత్రం, కొన్ని రాత్రులు కొన్ని రోజులు కొన్ని నెలలు పీడిస్తుంది, బాధిస్తుందట. మరి వానికి ఎగ్జాంపుల్ అంటే పలకపైన వ్రాసిన రాతవలే. మన పలకపైన ఒక పేరు రాసుకుంటే చాలా కాలం ఉంటుంది, ఎప్పుడో కానీ అది మాసిపోదు. ఆ విధంగా మూడవ వాని కోపం ఎలా ఉంటుంది? అధమేతు అహోరాత్రం. ఇంతవరకు పర్వాలేదండి. ఇక చివరివాడు ఉన్నాడే, నీచేతు మరణాంతికం. నీచుడికి కోపం వస్తే మరణాంతికం, వాడు చావవలసిందే కానీ కోపము చావదట. కాబట్టి నీచేతు మరణాంతికం. నీచుడికి కోపం వస్తే ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇప్పుడు అక్కడక్కడ శిలాఫలకాలు ఉంటాయి చూడండి, ఫలాని ముఖ్యమంత్రి గారిచే ఇది ప్రారంభించబడును అని ఆ కడపరాతి పైన ఉలిపైన చెక్కిన అక్షరం ఉంటుందే, ఆ అక్షరం పోతుందా? రాయి పోవలసింది కానీ అక్షరం పోదు. ఆ విధంగా ఉంటుందంట. నీచునికి కోపం వస్తే నీచేతు మరణాంతికం, వాడు చావవలసిందే కానీ వాడి కోపము చావదు అట. కాబట్టి కోపంలో తరగతులు విన్నాం కదా. ఉత్తమే క్షణకోపం స్యాత్, మధ్యమే ఘటికాద్వయం, అధమేతు అహోరాత్రం, నీచేతు మరణాంతికం. నీచుడి కోపం వస్తే వాడు చావవలసిందే కానీ వాడి కోపము చావదు. తద్వారా వాడి యొక్క శరీరం వేడివెక్కి నరాలు ఉబ్బి రక్తంలో మార్పు వచ్చి వాడు వినాశానికి వాడే కారకుడైపోతాడు. కాబట్టి ఈ కోపము దాని తరగతుల గురించి వివరించుకున్నాం. సరే, ఏమండి వివరించుకుంటే వచ్చిన మాకు ప్రయోజనం ఏమిటి? తరగతులు చెప్పారు, ఇన్ని గ్రేడ్స్ ఉన్నాయి, A grade, B grade, C grade, ఇన్ని గ్రేడ్స్ ఉన్నాయని చెప్పారు. మరి ఈ కోపాన్ని జయించటానికి, దీన్ని మార్పు చేసుకోవటానికి, దీని ద్వారా మనకు కలిగే నష్టాలను గురించి చెప్పారు. మరి దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి అన్న విషయాన్ని గురించి చాలామంది అడుగుతున్నారు. అది కూడా పూర్తి చేసుకుందాం. ప్రతిదానికి ఆయుధాలు ఉండాలి. ఒక శత్రువును ఎదిరించాలంటే ఆయుధ సంపత్తి కావాలి, ఆయుధ సంపత్తి. అదేవిధంగా ఈ కోపమనే రాక్షసుని, చండాలుని జయించాలి అని ఎవరైనా సంకల్పిస్తే కోపా కోపాన్ని జయించటానికి, ఈ రాక్షసుని జయించటానికి కొన్ని మార్గాలు, కొన్ని సూత్రాలు, కొన్ని మందులు చెప్తాను. ఏమిటనగా, ఒకటి, కోపం వచ్చినప్పుడు అద్దములో చూసుకోమంటారు. ఒక్కసారి కోపం వచ్చినప్పుడు నువ్వు అద్దంలో చూసుకుంటే నీ ముఖం ఎలా ఉంటుందో, ఆహా అంతకుముందు చక్కగా నేను ఎంత అందంగా ఉన్నాను అని ముసిముసి నవ్వు నవ్వుతూ ఆ అద్దం దగ్గర నిలబడుకొని క్రాఫ్ తీస్తూ అబ్బా నేను ఎంత బాగా అందంగా ఉన్నానని మురిసిపోయే ఆ సందర్భం ఒక్కసారి కోపం వచ్చినప్పుడు నీ ముఖంలో ఉన్నటువంటి మార్పు ఒక్కసారి చూస్తే నిజముగా నీకే సిగ్గేస్తుంది. కాబట్టి కోపం వచ్చినప్పుడు నేను చెప్తాను, నీవు సంతోషంగా ఉన్నప్పుడు నీ ముఖాన్ని మాత్రము నువ్వు నవ్వుతూ ఉంటావే, ఆ సందర్భంలో నీ ముఖాన్ని ఫోటో తీసుకో క్లోజప్లో. తర్వాత కోపం వచ్చినప్పుడు నీవు ఉర్రూతలు ఊగుతుంటావే, ఊగిపోతుంటావే, ఆ సందర్భంలో ఆ స్వరూపాన్ని ఫోటో తీసుకొని ఆ రెండు ఫోటోలను కలిసి మీ ఇంట్లో తగిలించి పెట్టుకో. కాబట్టి ఆ సందర్భంలో నువ్వు చూస్తే నీ మార్పు ఎలా ఉంటుందో నీకే బాధ ఇస్తుంది, అయ్యో నేను దిగజారిపోయానని. కాబట్టి కోపం వచ్చినప్పుడు ఏం చేయాలి? వెంటనే అద్దం ఒకసారి చూసుకుంటే అద్దంలో నీ ఆకారం ఎలా ఉంటుందో, వికారం నువ్వే బాధపడతావు. కాబట్టి ఆయుధాలు, కోపం వచ్చినప్పుడు మొట్టమొదట ఏం చేయాలి? అద్దంలో చూసుకోవాలి. అద్దంలో చూసుకోవాలి. రెండు, నవ్వాలి. కోపం వచ్చినప్పుడు మొదటేమో అద్దంలో చూసుకోవాలి, రెండు నవ్వాలి. నవ్వగలిగినప్పుడు ఎప్పుడైతే నువ్వు నవ్వుతావో చూడండి, ఇక్కడ నవ్వు సంతోషము రెండు ఒక చోట ఉండలేవు. నవ్వు కోపము ఈ రెండు ఒక చోట ఉండలేవు. కాబట్టి ఎప్పుడైతే నీకు కోపం వస్తుందో అప్పుడు ఒక్కసారి నవ్వటానికి ప్రయత్నం చేయి. ఎప్పుడైతే నువ్వు నవ్వగలుగుతావో అప్పుడు వెంటనే ఏమిటి, దాని యొక్క ఫోర్స్, దాని యొక్క కెపాసిటీ తగ్గుతుంది, దాని యొక్క విలువ తగ్గుతుంది. అప్పుడు నువ్వు జయించిన వాడవుతావు. అర్థమైందే? ఒకటి అద్దము, రెండు నవ్వాలి. ఇక మూడవది ఏమిటంటే పాట పాడాలి. ఏదో రాగం తీయండి. ఒక రాగం తీస్తే ఈ కోపం అనే రోగం పోతుంది. ఆ రాగం తీస్తే ఈ రోగం పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రాగం తీయండి. కోపం వచ్చినప్పుడు ఏదో చక్కగా హ్యాపీగా నవ్వుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక అద్దంలో చూడండి, మీరు ఎప్పుడో బజార్లో ఉంటున్నారు, బజార్లో పోయి మీకు అద్దం ఎక్కడ ఉంటుంది? కాబట్టి మీ ఎంత రెండు రెండు వస్తువులు నీ వెంట ఉంటాయి. ఏమిటి? నవ్వు నీ దగ్గరే ఉంటుంది, పాట ఏదో కుడి రాగం తీయండి సరిపోతుంది. కాబట్టి ఈ విధంగా కుడి రాగం ఎప్పుడైతే తీస్తావో దాని ఫోర్స్ తగ్గుతుంది, నువ్వు ఆనందంగా ఉండగలవు. కాబట్టి కోపము దాని తరగతుల గురించి వివరించామా? ఉత్తమే క్షణకోపం స్యాత్ మధ్యమే కటికాద్వయం తెలుసుకున్నాము, కోపానికి తరగతులు తెలుసుకున్నాము. ఆ తర్వాత కోపాన్ని విరుగుడు, ఒకటి అద్దం చూడాలి, రెండు నవ్వాలి, మూడు పాట పాడాలి. సరే, ఈ న ఇవన్నీ ఉన్నాయి. సరే చూడండి, ఒక విషయం చెప్తాను. సూర్య భగవానుడు అంతా అందరికీ తెలుసు కదా. సూర్య నమస్కారం అనే ఒక చక్కటి సంప్రదాయం ఉంది. ఏం నమస్కారం? సూర్య నమస్కారం. ఆ సూర్య నమస్కారంలో సూర్యుని గూర్చినటువంటి స్తోత్రాలు ఉంటాయి. అందులో ఒక స్తోత్రం ఉందంట, ఓం తిమిరారయే నమః అని. ఏమిటి అది? ఓం తిమిరారయే నమః అని. తిమిరము అనగా ఏమిటి? చీకటి. తిమిరం అనగా చీకటి. దాని అర్థం ఏమిటంటే చీకటికి శత్రువైనటువంటి, చీకటికి శత్రువైనటువంటి ఓ సూర్య భగవానుడా నీకు వందనము అని ఉందంట. సరే, ఈ వాక్యం విన్నాడట ఎవరు? సూర్య భగవానుడు. ఒరే, ఈయన ఎవరో మంత్రం చెప్పాడు, తిమిరారయే నమః. సూర్యు సూర్యుని నమస్కారంలో తిమిరారయే నమః. తిమిరం అంటే చీకటి, చీకటికి శత్రువైనటువంటి ఓ సూర్య భగవాన్ నీకు వందనము అని దాని అర్థం. ఆయన విన్న తర్వాత ఆయనకు సంకల్పం కలిగిందంట. ఎవరికి? సూర్య భగవానునికి. నేను ఇంతవరకు చాలా గొప్పవాని అనుకున్నాను, నాకెవరూ శత్రువులు లేరనుకున్నాను, కానీ నాకు ఒక శత్రువు ఉన్నాడట, వాడి పేరు మరి చీకటట, వాని అంతు చూడాలనుకున్నారు. ఎవరు? సూర్య భగవానుడు నాకు శత్రువైనటువంటి చీకటిని చూడాలని బయలుదేరాడంటండి. ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు ప్రయత్నము చేసినా సూర్య భగవానుడు తన శత్రువైనటువంటి చీకటిని చూడగలడా? అది ప్రశ్న.
చూడలేడు కదా. అదే విధముగా మనము జ్ఞానమనే సూర్యప్రకాశము మన వెంట ఉంటే, మన వద్ద ఉంటే ఏమిటి, జ్ఞానోదయం మనకు కలిగితే, జ్ఞానమనే సూర్యోదయంలో మనం ఉంటే ఈ అజ్ఞానమనే చీకటి మన వెంట రాదు, ఈ కోపం అనే చీకటి మన వెంట రాదు. తద్వారా మనము ప్రశాంతంగా ఉండవచ్చును. కాబట్టి చూడండి, ఒక విషయం చెప్తాను. అసలు ఈ కోపము ఇప్పుడు మన సు సుప్రీం ఉన్నారు, మన సుపీరియర్, మన బాసు, మన బాసు మన మీద కోపపడతారు. ఇక్కడ మన హృదయంలో మనం బాసు, కోపం అనేది మన క్రింద ఉన్నటువంటి ఒక సర్వెంట్. చూడండి, కోపము మన క్రింద ఉన్నటువంటి సర్వెంటు, మనం బాస్. కాబట్టి సర్వెంట్ వచ్చి బాసును దూషిస్తున్నాడు, కోపగిస్తున్నాడు. ఏవం బుద్ధే పరం బుద్ధ్వా అంటాడు. నీవు బుద్ధికి అతీతమైనటువంటి ఆ స్థానంలో ఉన్న నీవు నువ్వు క్రిందికి దిగజారుతున్నావయ్యా. కోపానికి నువ్వు వశమవుతున్నావు. కోపం నీ కంట్రోల్లో ఉండాలి. కోపము నీ బానిస, నిన్ను కంట్రోల్ చేస్తుంది. యజమాని వచ్చేసి బంట్రోత్ వచ్చి కంట్రోల్ చేస్తుంటే ఎట్లా? కాబట్టి నీవు రాజాది రాజుగా ఉండి నీవు ఈ కోపాన్ని జయించు. కోపంలో ఉన్నటువంటి దుర్గుణాలు తెలుసుకో, కోపంలో ఉన్నటువంటి మార్పులు తెలుసుకో, కోపంలో ఉన్నటువంటి ఆ యథార్థ విషయాన్ని తెలుసుకో. తద్వారా నీవు కోపాన్ని జయించవచ్చు అన్న విషయాన్ని ఈరోజు కోపం విషయాన్ని గురించి తెలుసుకున్నాము. ఆ తర్వాత మరొక ప్రశ్న, అసూయను గురించి వివరించండి అంటున్నారు. ఏమిటి అసూయ? అసూయ అనే మూడక్షరాలైనా ఈ అసూయే అంటరాని వస్తువు. ఈ అసూయను ఎవరు ఆశ్రయిస్తారో వారు అధపాతాళానికి పోతారు. ఏమిటి దీనికి దృష్టాంతము? ఆనాడు మహాభారతానికి కూడా ముఖ్య కారణం ఏమిటి? ఈ అసూయే. వాళ్ళేదో అన్నలదమ్ములు చక్కగా హ్యాపీగా వాళ్ళు ఉంటే ఉండనీయకుండా ఈ దుర్యోధనుడు, ఈ దుశ్శాసనుడు, ఈ దుర్మార్గులంతా కలిసి ఆ రాజ్యపాలన అసూయ కదా. వాళ్ళు బాగుంటే అసూయ అంటే ఏమిటి లేదు, ఒకడు కడుపు నిండా తింటుంటే రెండో వాడికి అసూయ, వాడికి వంట వాడికి నిద్ర పట్టదు. ఇది అసూయ. ఈ అసూయ అంటే ఏమిటి? ఈ అసూయకు కారణం ఏమిటి చెప్తాను. అసలు అసూయ అంటే చెప్తాను, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ముసలమ్మ ఏడుస్తున్నదట. ఎవరో ఒక ఆయన పోయి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నా నగలు పోయినాయి అని అనుకుంటున్నావా నీవు అన్నారు. నగలు పోయింది వాస్తవమే, కానీ నాకు ఏడుపు ఇంకొక కారణంగా వస్తుంది అన్నారు. మరో ముసలమ్మ వచ్చింది, ఏమమ్మా నగలు పోయి చాలా కాలమైంది కదా, ఇంకా ఏడుస్తూ కూర్చున్నావు, మీ అబ్బాయి నీకు ఇప్పిస్తానన్నాడు కదా, ఇంకా ఎందుకు నగలు కోసం ఏడుస్తున్నావంటే ఆ ముసలమ్మ చెప్తుంది, నా నగలు పోయినందుకు నాకు బాధ లేదు, కానీ పక్కింటి ఆమె నగలు పోలేదు కదా అని నాకు బాధగా ఉంది, చింతగా ఉంది అన్నది. ఇది అసూయ. చూడండి, పక్కింటి ఆమె నగలు పోలేదని బాధపడుతుంది, కానీ తన నగలు పోయినందుకు బాధ లేదట. ఈ అసూయ అంటే ఎటువంటిదో చెప్తాను. మానవుడిలో ఈ అసూయ అన్నటువంటి ఈ మూడక్షరాలు ప్రవేశిస్తే మానవుడు అధపాతాళానికి పోబడతాడు.
ఒక భక్తుడు, ఒక ధనవంతుడు తీర్థయాత్రలు చేసుకున్నాడు. ఏం యాత్రలు? తీర్థయాత్రలన్నీ చేసుకుని వచ్చారు. ఎవరైనా పూర్వకాలం తీర్థయాత్రలు చేస్తే సమారాధన చేస్తారు, అన్న సమ సంతర్పణ చేస్తారు. ఈయన ఏం చేశాడు? ఒక పెద్ద వంటవాయిని పిలిపించి ఒక వెయ్యి మందికి అన్న సంతర్పణ చేయాలని నిశ్చయించుకున్నారు. ముందే చెప్పాడు, మనము తినేదానికంటే రుచిగా ఉండాలి, అన్ని చక్కటి వస్తువులు తెప్పించని అన్న సంతర్పణ చేశారు. చేస్తే ఏం జరిగిందో తెలుసునా? తిన్న సాంబారు వడ్డించారు. ఆ సాంబారు వడ్డిస్తే సాంబారు తిన్న వాళ్ళంతా వామిటింగ్ చేసుకుంటున్నారు. అప్పుడు ఈయనకి ఎంత బాధ ఇస్తుంది, అయ్యో నేను ఇంత కష్టపడి ఇంత చేసి ఇంత చేస్తే అందరూ వామిటింగ్ చేస్తున్నారే, కారణం ఏమిటి కారణం ఏమిటంటే అని వెంటనే ఒక ఎంక్వైరీ పెట్టాడు, విచారణ పెట్టాడు. అందరినీ పిలిపించాడు, వంటవాడిని పిలిపించాడు, తక్కిన వాళ్ళు అందరిని పిలిపించాడు, మొత్తం ఆ ఇన్ఛార్జీలందరినీ పిలిపించారు. ఎక్కడ ఫాల్ట్ జరిగింది అని ఆలోచిస్తే చివరికి ఈ సాంబారు వండారు కదా, ఆ సాంబారు వండినటువంటి ఆ పాత్రకు కళాయి లేదు. ఏమి లేదు? కళాయి లేదు. సాంబారు వండినటువంటి పాత్రలో కళాయి లేని ఒక్క చిన్న దోషం చేత చింతపండు చెడిపోయింది, తర్వాత కందిపప్పు చెడిపోయింది, మొత్తం సాంబారే విషం అయిపోయింది. తాగిన వారంతా బాధపడ్డారు. కాబట్టి ఒక్క ఒక్క దోషంతో మొత్తానికి ఏ విధంగా విఘ్నం కలిగిందో అదే విధంగా మన హృదయంలో ఈ సాంబారు కళాయి ఉండాలి. ఏంటి కళాయి? సద్గుణం అనే కళాయి ఉండాలి. ఆ ఉన్నప్పుడే మనము ఈ అసూయను రూపుమాపవచ్చు. కాబట్టి అసూయను అంటరాదు, ముట్టరాదు. కాబట్టి అసూయ గురించిన విషయాన్ని మనం ఈరోజు తెలుసుకున్నాము. ఇక తరువాత నెక్స్ట్ అసూయను గురించి ఎన్నో విషయాలు మనం చెప్పుకోవలసి ఉన్నది. ఇంకొకటి చెప్పుకొని పూర్తి చేసుకుందాం. ఒక ఆయన మంచం పడ్డాడు. ఒక ఆయన మంచం పడ్డాడు. ఎప్పుడూ మంచంలో ఏదో జబ్బు అంటాడు. ఎన్ని హాస్పిటల్స్ అంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా తీసుకుని వెళ్ళి, ఏమయ్యా మా ఈయన చాలా జబ్బుతో ఉన్నాడు, అన్ని పరీక్షలు చేస్తారు, ఏ అన్ని పరీక్షల్లో కూడా ఓకే, ఎక్కడ ఏ జబ్బు లేదని వస్తుంది. మరి ఎందుకు ఇంత బాధపడుతున్నాడు, ఏమిటి ఈయనకు జబ్బు ఏమిటి జబ్బు ఏమిటి అని చెప్పి అందరి తలకాయ బ్రద్దలు కొట్టుకుంటున్నారు పెద్ద పెద్ద డాక్టర్లు కూడా. ఒకరోజు అకస్మాత్తుగా హ్యాపీగా లేచి చక్కగా షికార్లు కొడుతున్నాడు. ఈ మార్పుకు కారణం ఏమిటి అని చెప్పి అందరూ విలేకరులంతా ఆయన దగ్గరికి వెళ్ళారు. ఏమయ్యా కోటీశ్వరులు గారు, మరి ఏమిటి నిన్నటి వరకు జబ్బుతో ఉన్నావు, ఎన్ని ఆసుపత్రుల్లో తిరిగావు, ఎంతో ఖర్చు పెట్టేశారు, ఏ జబ్బు లేదన్నారు, తెల్లారి లోపల ఇంత హ్యాపీగా తిరుగుతున్నావు ఏమిటి అని చెప్పి విలేకరులంతా వెళ్ళి అతని ప్రశ్నల వర్షం కురిపించారు. అతని సమాధానం ఇంత చక్కగా ఉందో చూడండి. ఏమీ లేదయ్యా, వాడు ఉన్నాడే నా పార్ట్నరు, వాడు ఎన్నో కోట్లు సంపాదించేసి నాకంటే పైకి పోయాడు, అందువల్ల నాకు చాలా బాధగా ఉంది. ఈరోజు వాడు భిక్షాధికారి అయ్యాడు. ఇన్కమ్ ట్యాక్స్ వారు వచ్చి దాడి దాడి చేశారు, అంతా కొల్లగొట్టుకున్నారు, అంతా అయిపోయింది. వాడు ప్లాట్ఫారం టికెట్ కింద వచ్చేశాడు. ఇక నా జబ్బు ఏమీ లేదు, హ్యాపీగా ఉన్నానని. చూచారా వాని జబ్బు ఏమిటి? జబ్బా అసూయ. వాడు బాగుపడుతున్నాడు, వాడు సంతోషంగా ఉన్నాడు, వాడు ఎదిగిపోతున్నాడన్న విషయం వీడు జీర్ణించుకోలేకపోయాడు. ఇదే అసూయ. మహా పంచపాండవులకు ఇబ్బంది పెట్టింది, ఆ కౌరవులకు అసూయ కలిగి పంచపాండవులు ఇబ్బంది పెట్టారు. కాబట్టి ఈ అసూయను అంతం చేస్తాం. ఈ విషయాన్ని మనము చక్కగా గ్రహించుకొని అసూయను రూపుమాపుదాం, ఆ అసూయను అంతం చేద్దాం. అసూయ జోలికి వెళ్ళరాదు. అసూయ అంటువ్యాధి వంటిది. ఈ అంటువ్యాధి వ్యాపించి అందరినీ నాశనం చేయకముందే మనం మేలుకొందాం అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఆ శాంతి మంత్రాలతో ఈరోజు కార్యక్రమం పరిసమాప్తి చేసుకుందాము. ఓ శంభో శివ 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 శంభో శివ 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 శంభో శివ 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 నారాయణ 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 ఓ. జై బలో శ్రీకృష్ణ భగవాన్ की జై. జై శ్రీకృష్ణ భగవాన్ की జై. జై బలో గీతా మాతా की జై. జై బలో శ్రీ సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారికి జై. బలో అస్మద్ గురుదేవులు శ్రీ పూజ్యపాదు SWAMI VIDYA PRAKASHANANDA GIRI స్వాముల వారికి జై. సద్గురు మహారాజ్ की జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ వాసుదేవ.